మిథున రాశి మృగశిర 3, 4 పాదములు, ఆర్ద్ర 4 పాదములు, పునర్వసు 3 పాదములు. ఆదాయము 5, వ్యయము 5, రాజపూజ్యత 3, అగౌరవం 6. ఈ రాశి వారికి గురుడు అబ్బాది నుండి తేదీ మే 1, 2024 వరకు మేషరాశిలో ఏకాదశ స్థానములో శుభుడగుట వలన గౌరవాభివృద్ధియు, తేజమును, సర్వకార్యముల యందు జయమును, సౌఖ్యమును, శత్రునాశనమును, మంత్రసిద్ధియును కలుగును. తేదీ జూన్ 2, 2024 నుండి వత్సరాంతము వరకు వృషభరాశిలో ద్వాదశ స్థానములో అశుభుడగుట వలన ధనవ్యయమును, పశునష్టమును, స్థానచలనము, తరచు ప్రయాణములు కలుగును. శని అట్టాది నుండి వత్సరాంతము వరకు కుంభరాశిలో నవమ స్థానములో అశుభుడగుట వలన రోగమును, విచారమును, వివిధ రూపముల కష్టములు ప్రాప్తించుటయును, పాపకార్యములు చేయుటయును, ప్రయత్న కార్యములు చెడిపోవుటయును, చేయువృత్తికి భంగము కలుగును. రాహువు అబ్బాది నుండి వత్సరాంతము వరకు మీనరాశిలో దశమస్థానములో శుభుడుట వలన మనస్సునకు సంతోషము, భోజన సౌఖ్యమును, లేదా ఆనందమును, శరీర బలమును, కష్టములు తొలుగుటయును మొదలగు శుభఫలితములు కలుగును. కేతువు అబ్బది నుండి వత్సరాంతము వరకు కన్యారాశి చతుర్థస్థానములో అశుభుడగుట వలన అస్థిరబుద్ధియు, శరీరము వాతాధిక్యమును, స్త్రీ మూలకముగా కలహములు, ప్రయత్న కార్యములు విఫలమగుటయును, ప్రయాణమును కలుగును.
శుభం.
ఈ యారో చూపించిన దాని మీద ఒత్తితే సబ్స్క్రైబ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.